Hello friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక beautiful sixteen panels long frock cutting and stitching మీతో షేర్ చేస్తానండి. ఒక సింపుల్ సారీ రీ రీయూస్తో ఒక డిజైనర్ ఫ్రాక్ని మీరు చాలా సింపుల్ వేలో ఎలా స్టిచ్ చేసుకోవచ్చు ఈ వీడియోలో నేను చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను friends. Step by step process అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ని మీరు సేమ్ అలాగే ఫాలో చేస్తే చాలా ఈజీగా మీరు ఒక డిజైనర్ ఫ్రాక్ని రెడీ చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు మా ఛానల్లో కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రాక్ కటింగ్ కోసం నేను ఒక సింపుల్ శారీ తీసుకున్నానండి. ఒక పింక్ కలర్ శారీ ఉందండి ఇది. దీనికి బ్లౌజ్ పీస్ సెపరేట్గా నేను తీసేసాను. అలాగే lining two three meters lining నేను ఇక్కడ యూస్ చేస్తానండి దీనికి. సో ఫస్ట్ బ్లౌజ్ పీస్ని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను, అది హ్యాండ్స్కి యూజ్ అవుతుంది. సో దీనికి నేను శారీ కోసం అండి, శారీలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, శారీలో డిజైన్ ఎలా ఉంది ఫస్ట్ మనం చూసుకోవాలి. సో చూడండి, టూ మీటర్స్ వరకు ఇక్కడ ఆల్ ఓవర్ డిజైన్ అనేది ఉంది శారీలో. దాని తర్వాత హాఫ్ బార్డర్ వరకు మనకి డిజైన్ అనేది వచ్చిందండి. హాఫ్ బార్డర్ డిజైన్ ఒక టూ మీటర్స్ ఉంది. సో మనం ఫ్రంట్ పార్ట్లో ఆల్ ఓవర్ డిజైన్ ఏదైతే ఉంది అది ఫ్రంట్ పార్ట్లో వచ్చేలాగా చూసుకోవాలండి. సో దీనికోసం సో చూడండి, నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఫోల్డ్ చేయండి. ఎక్కడి వరకు అయితే మీకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అక్కడి వరకు మీరు దీన్ని శారీని డబల్ ఫోల్డ్ చేసేసుకోండి. సో చూడండి, ఇక్కడ వరకు డిజైన్ ఆల్ ఓవర్ పూర్తిగా మనకి డిజైన్ ఉంటే పూర్తిగా మనం శారీలో ఫోర్ మీటర్ క్లాత్ని సెపరేట్ చేసేసుకోవచ్చండి. సో ఇలా ఫోర్ మీటర్ క్లాత్ని సెపరేట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నానండి మిగిలిన క్లాత్. సో ఈ క్లాత్ ఏదైతే నేను ఫోర్ కట్ చేసి తీసాను కదా, సో ఈ ఫోర్ మీటర్ క్లాత్ని నేను ఇప్పుడు ఫోల్డ్ చేస్తానండి. ఫస్ట్ నేను డబల్గా ఫోల్డ్ చేసుకున్నాను, తర్వాత దీన్ని ఫోర్ ఫోల్డ్ చేసుకున్నానండి. ఫోర్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎయిట్ ఫోల్డ్ చేసుకున్నాను. దీని తర్వాత ఇంకొక ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టుకుంటే పూర్తిగా మనకి సిక్స్టీన్ ప్యానల్స్ అనేది ఇక్కడ వస్తుందండి. సో చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటే పూర్తిగా మనకి ఇక్కడ సిక్స్టీన్ ప్యానల్స్ అనేది రెడీ అవుతుంది. సో చూడండి, నేను కౌంట్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. పూర్తిగా సిక్స్టీన్ ప్యానల్స్ ఇక్కడ ఉంది. సో ఎక్కడ కూడా మనం ప్యానల్స్ పూర్తిగా కట్ చేయమండి. సో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఇక్కడ ఫ్లేర్ లెంత్ తీసుకోవాలి. బాడీ లెంత్ సెపరేట్గా మనం తీసుకోవాలండి. సో ఇక్కడ ఫ్లేర్ లెంత్ కోసం ఫుల్ లెంత్ దగ్గర మనం మైనస్ బాడీ లెంత్ మైనస్ చేయాలండి. Full length fifty six inches అండి. దాంట్లో మనం సెవెంటీన్ ఇంచెస్ బాడీ లెంత్ ఉంది. సో మైనస్ చేసాక థర్టీ నైన్ ఇంచెస్ వస్తుందండి. థర్టీ నైన్లో వన్ ఇంచ్ ప్లస్ చేసుకు చేసుకోవాలండి ఎక్స్ట్రా మార్జిన్ స్టిచ్చింగ్కి. సో ఫార్టీ ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసి అక్కడ వరకు కట్ చేసేసానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కింద ఉంది కదా, కింద పార్ట్ దగ్గర నుంచి మనం ట్వెల్వ్ ఇంచెస్. సో చూడండి, ఇక్కడ పై కింద నుంచి నేను ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేస్తున్నానండి. మార్క్ చేసుకుని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుంటాను. ఇప్పుడు పైనుంచి మనం ప్యానల్స్ కట్ చేసినప్పుడు ఇక్కడ వరకు మనం కట్ చేయాలండి. దీని తర్వాత మనం కింద కట్ చేయకూడదు. సో ప్యానల్స్ ఇక్కడ వరకు మనకి జాయింట్ అనేది వస్తుంది.
సో ఇప్పుడు ప్యానల్స్ని కట్ చేసుకోవడానికండి ఫస్ట్ మనం బాడీని కట్ చేసుకోవాలి. సో బాడీని కట్ చేసుకోవడానికి ఇక్కడ బాడీ పార్ట్ కోసం లైనింగ్ నేను తీసుకున్నానండి. ఫోర్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను లైనింగ్ని. పెట్టుకున్న తర్వాత పైన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నానండి. ఇక్కడ షోల్డర్ మనకి సెవెంటీన్ ఇంచెస్ ఉంది. సో సెవెంటీన్ని హాఫ్ చేసి ఇక్కడ నేను పెట్టుకున్నాను. ఫస్ట్ సెవెంటీన్ని హాఫ్ చేస్తే ఎయిట్ అండ్ హాఫ్ కదా. బ్యాక్ నెక్ మనకి ఎయిట్ ఇంచెస్ వరకు ఓపెన్ అవుతుందండి. So back neck eight inches ఉంటే దీన్ని హాఫ్ చేసి పెడితే ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర పెట్టింది కదా, దాంట్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం మైనస్ చేసేయాలండి. చేసిన తర్వాత ఇక్కడ మనం ఆర్మ్ రౌండ్ కోసం స్ట్రైట్ లైన్ ఇక్కడ నేను ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్నానండి. పైనుంచి ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేసుకుని కొద్దిగా క్రాస్ లైన్ డ్రా చేసుకోవాలని చేసుకుని ఇక్కడ ఒక రౌండ్ షేప్ ఇచ్చేయాలండి ఇక్కడ. అలాగే ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ కోసం వన్ ఇంచ్ లోపలికి ఇంకొక మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ని కూడా లోపల నుంచి నేను రౌండ్ షేప్ ఇచ్చేసానండి. షోల్డర్ని మనం హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ shoulder width three and quarter inch పెట్టుకుంటున్నానండి. త్రీ అండ్ క్వార్టర్ ఇంచ్ పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఇక్కడ పైనుంచి సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటానండి. సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫ్రంట్ నెక్ కోసం ఒక స్క్వేర్ లైన్ ఫస్ట్ డ్రా చేసుకోవాలండి. స్క్వేర్ బాక్స్ దానిపైన ఇలా మనం నేను ఇలాగా ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకుంటున్నానండి. సో మీరైతే మీరు ఏ నెక్ పెట్టుకోవాలి అనుకుంటే ఆ నెక్ని ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. అలాగే బ్యాక్ నెక్ కోసం అండి నేను ఎయిట్ ఇంచెస్ దగ్గర ఇంకొక మార్క్ చేసుకుంటాను. పైనుంచి ఎయిట్ ఇంచెస్ దగ్గర బ్యాక్ నెక్ ఏమో నేను రౌండ్ షేప్ ఇస్తున్నానండి ఇక్కడ. సో ఇక్కడ బాడీ లెంత్ నేను డ్రా చేయలేదండి. Body length seventeen inches. So one inch extra నేను పెట్టుకుని ఎయిటీన్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ ఇలాగ డ్రా చేసుకుంటున్నానండి. సో ఇక్కడ నేను వెస్ట్ మార్కింగ్ చేసుకుంటున్నానండి. వెస్ట్ వచ్చేసి forty one inches. So forty one fourth part ఇక్కడ టెన్ అండ్ క్వార్టర్ దగ్గర మార్క్ చేస్తున్నాను. అలాగే చెస్ట్ మార్కింగ్ కోసం అండి ఇక్కడ నేను ఫుల్ చెస్ట్ ఫోర్త్ పార్ట్ని పైన పెట్టుకున్నానండి. చిన్న వీడియో క్లిప్ ఇక్కడ మిస్ అయింది. అలాగే వెస్ట్ని నేను వన్ ఇంచ్ పైకి ఇలాగా క్రాస్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫుల్ చెస్ట్ కోసం అండి నేను full chest forty four inches ఉంటే ఫార్టీ ఫోర్ ఫోర్త్ పార్ట్ని నేను లెవెన్ దగ్గర ఫుల్ చెస్ట్ మార్కింగ్ చేసుకున్నానండి. యాజ్ it is ఎక్కడైతే మార్క్ చేశాను నేను అదంతా కట్ చేసి తీసేస్తున్నానండి నేను. సో ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి ఇలా కట్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని సెపరేట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ రౌండ్ దగ్గర మనం డీప్ అనేది తీయాలండి. సో నేను ఆ చెస్ట్ మార్కింగ్ దగ్గర కట్స్ పెట్టుకున్నానండి. అలాగే వెస్ట్ మార్కింగ్ దగ్గర కూడా కట్స్ పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ని సెపరేట్ చేసి తీసేసిన తర్వాత నేను ఆర్మ్ రౌండ్ని డీప్ తీసానండి. అలాగే బ్యాక్ పార్ట్లో నేను ఎయిట్ ఇంచెస్ వరకు ఇక్కడ బ్యాక్ నెక్ పెట్టుకోవాలి కదా. సో ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ ఒక రౌండ్ షేప్ ఇక్కడ బ్యాక్ నెక్ కోసం ఇచ్చేస్తాను.
సో ఇక్కడ ఒక రౌండ్ షేప్లో నేను కట్ చేసేసుకుంటున్నానండి. సో బాడీ పార్ట్ని మనం ఇలాగా పూర్తిగా కట్ చేసుకొని రెడీ పెట్టుకోవాలండి. సో ఇప్పుడు ఫ్లేయర్ కోసం లైనింగ్ కట్ చేసుకోవాలండి. సో దీనికోసం నేను ఫ్రంట్ పార్ట్ని ఇలాగా పెట్టుకున్నానండి. డబల్ ఫోల్డ్ చేసుకున్నానండి. ఎంతైతే నాకు లెంత్ ఇక్కడ కావాలి, సో ఆ లెంత్ని నేను డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. అలాగే లైనింగ్ వెస్ట్ పార్ట్ ఏదైతే ఫోర్త్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఇలా పెట్టుకుని కింద ఆపోజిట్లో కూడా సేమ్ మనకి వెస్ట్ ఫోర్త్ పార్ట్ ఎంతైతే ఉంది ఇలాగ ఆపోజిట్లో కింద పెట్టు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఒక క్రాస్ మార్కింగ్ ఇక్కడ చేసేసుకోవాలి. సో మనకి ఫోర్ ప్యానల్స్ అనేది లైనింగ్కి వస్తుంది. ఇంకా ఫ్లేర్ కావాలి అనుకుంటే మీరు లైనింగ్ ఎక్కువ యూస్ చేయాలండి. సో ఇప్పుడు ఈ టూ మార్క్స్ ఏదైతే నేను క్రాస్గా పెట్టుకున్నాను కదా, టూ మార్క్స్ని నేను క్రాస్గా కలుపుతున్నానండి ఇక్కడ. సో ఇలా మనం లైనింగ్ని కట్ చేసుకోవాలి. ఫోర్ ప్యానల్స్లో మనకి లైనింగ్ అనేది వస్తుందండి ఫ్రాక్లో. సో ఎక్కువ ప్యానల్స్ది కూడా లైనింగ్ని కట్ చేసుకోవచ్చండి. అది చాలా వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియోలో ఫోర్ ప్యానల్స్ లైనింగ్ని నేను ఇక్కడ చెప్పానండి. సో చూసారు కదా, ఇలా మనం లైనింగ్ని కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పూర్తిగా మనం జాయింట్ చేసుకోవాలండి. లైనింగ్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు శారీని మనం సిక్స్టీన్ ఫోల్డ్ చేసుకుని ఇలాగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన నేను కట్ చేశాను కదండి, కట్ చేసిన దగ్గర ఇలా మనం పూర్తిగా మనకి ఎక్కడ ఎంత ఉందో ఇక్కడ చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడు ఇక్కడ ఎయిట్ వచ్చింది కదా, సో ఎయిట్ని హాఫ్ చేస్తే ఫోర్ వస్తుందండి. అంటే దీని మిడిల్ పాయింట్ని మనం ఇక్కడ తీసుకోవాలండి. సో ఫోర్ ఇంచెస్ దగ్గర నేను ఇక్కడ ఒక మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ప్యానల్స్ మెజర్మెంట్ పెట్టుకోవాలండి. సో ప్యానల్స్ మెజర్మెంట్ కోసం బాడీ పార్ట్ని తీసుకోవాలి. ఇక్కడ మనం బాడీ పార్ట్ని తీసుకుని ఇది ఫోర్ ఫోల్డ్లో ఉందండి బాడీ పార్ట్. సో చూడండి, ఇది ఫోర్ ఫోల్డ్లో ఉంది కదా. సో ఫోర్త్ పార్ట్ మనకి ఇక్కడ థర్టీన్ ఇంచెస్ వస్తుందండి. సో థర్టీన్ ఇంచెస్ని మల్టిప్లై చేయాలండి. సో ఫోర్తో మల్టిప్లై చేస్తే ఇక్కడ ఫిఫ్టీ టూ ఇంచెస్ వస్తుంది ఫుల్ మనకి రౌండ్ వెస్ట్ ఎక్స్ట్రా మార్జిన్తో కలిపి. సో ఫిఫ్టీ టూని మనం సింగిల్ ప్యానల్గా డివైడ్ చేయాలి అంటే మనకి ఎన్ని ప్యానల్స్ అయితే ఉంటాయో ద ఆ నంబర్తో మనం ఫిఫ్టీ టూని డివైడ్ చేయాలండి. అంటే ఫిఫ్టీ టూని మనం సి సిక్స్టీన్ ప్యానల్స్ ఇక్కడ కట్ చేస్తాం కాబట్టి సిక్స్టీన్తో డివైడ్ చేసుకోవాలి. అది మీరు ఫోన్ క్యాలిక్యులేటర్లో డివైడ్ చేసుకోవచ్చండి. సో సిక్స్టీన్తో డివైడ్ చేసుకుంటే ఇక్కడ త్రీ పాయింట్ టూ ఫైవ్ వస్తుందండి. సో త్రీ పాయింట్ టూ ఫైవ్ని డబల్గా ఫోల్డ్ చేసి ఆ మిడిల్ పాయింట్ దగ్గర నేను ఇలా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకుని పూర్తిగా త్రీ పాయింట్ టూ ఫైవ్ దగ్గర ఇలాగా మార్క్ చేసుకున్నాను. అలాగే ఎక్స్ట్రా మార్జిన్ కూడా మనం ఇక్కడ ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ కుట్ల కోసం ఇవ్వాలండి. సో పైన three point two five plus extra margin కూడా ఇచ్చిన తర్వాత కింద నుంచి నేను ట్వెల్వ్ ఇంచెస్ పై వరకు ఒక లైన్ అనేది డ్రా చేశాను. సో అక్కడ వరకు నేను దీన్ని ఇలాగ క్రాస్గా మార్క్ చేసేసుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ వరకు నేను క్రాస్గా మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసుకునేటప్పుడు అండి మనం కింద ఏదైతే ట్వెల్వ్ ఇంచెస్ వదిలేసాం కదా అక్కడ వరకే మనం మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ వరకే మనం ఓపెన్ చేయాలి, కింద అంతా ఓపెన్ ఉండదు. సో ఇలా మనం ప్యానల్స్ని హాఫ్ ఇంచ్ మార్జిన్ కుట్లకి వదిలేసి కట్ చేసుకోవాలండి.
సో దీన్ని క్లోజ్ ప్యానల్స్ ఫ్రాక్స్ కూడా అంటారండి. సో మీరు ఈ మెథడ్లో కట్ చేసుకుంటే సారీ కింద పెద్ద బార్డర్ అది ఏమైనా ఉంటే మీరు బార్డర్ని కట్ చేయకుండా ఇలా మీరు ఈ మెథడ్తో కట్ చేసి ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ని రెడీ చేసుకోవచ్చు. సో చూడండి, కింద అంతా మీకు క్లోజ్ ఉంటుందండి, పైనే మీకు ప్యానల్స్ అనేది కటింగ్ అవుతుంది. సో ఇది చాలా యూస్ఫుల్ మెథడ్ అండి, మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇలా ఉంటుందండి మీకు క్లోజ్ ప్యానల్స్ ఫ్రాక్ అండి. సో మీరు ఇక్కడ వరకే స్టిచ్ చేయాలి, పూర్తిగా స్టిచ్ చేసే అవసరం ఉండదు. సో ఇలా ఓపెన్ చేసి బ్యాక్ సైడ్లో ఇలా మీరు స్టిచ్ చేసేసుకోవాలండి. సో ఇక్కడ లైనింగ్ని స్టిచ్ చేసేసుకున్నానండి. ఫోర్ ప్యానల్స్ని నేను లైనింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత సారీ ఏదైతే ప్యానల్స్ కట్ చేశానో అది కూడా నేను పూర్తిగా స్టిచ్ చేసేసుకున్నాను. సో సారీ ప్యానల్స్ అండి ఇది. సో చూడండి, ఎక్కడి వరకు అయితే నేను కట్ చేశానో అక్కడ వరకు నేను సారీ ప్యానల్స్ పూర్తిగా స్టిచ్ చేసుకుని రెడీ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత అండి మనకి చూడండి ఓపెన్ చేస్తే ఎంత ఫ్లేర్ అనేది వచ్చిందో. సో చాలా ఎక్కువ ఫ్లేర్ వస్తుందండి సారీ అంతా కూడా మీరు ఈ మెథడ్లో యూస్ చేసుకుని పెట్టుకోవచ్చు. సో కింద ఆల్రెడీ పైపింగ్ ఉంది కాబట్టి శారీకి ఆ పైపింగ్ని నేను తీయలేదండి, చాలా ఈజీగా ఆ పైపింగ్ నేను ఉంచేసాను. సో కింద అయితే ఏమీ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి అవసరం ఉండదు. సో ఇక్కడ డబల్ ఫోల్డ్లో ఫ్లేర్ అనేది ఇలా ఉంటుందండి. సో చూసారు కదా మీకు ఎంత ఫ్లేర్ అనేది వచ్చింది. సో ఇలా మీరు క్లోజ్ ప్యానల్స్లో కూడా ఫ్రాక్ కటింగ్ అనేది ట్రై చేయండి. అలాగే లైనింగ్ని దీని లోపల మనం అటాచ్ చేయాలండి. సో దీని లోపల ఇలా పెట్టుకుని మనం వెస్ట్ దగ్గర పూర్తిగా స్టిచ్ చేసేసుకోవాలి లైనింగ్ అండ్ శారీ పార్ట్ని జాయింట్ చేసుకోవడానికి. సో చూడండి, ఇక్కడ ఇలా పెట్టుకుని పూర్తిగా నేను వెస్ట్ దగ్గర స్టిచ్ చేసేసుకుంటాను. చేసుకు సో ఇలా పట్టుకుని మనం వెస్ట్ని, లైనింగ్ వెస్ట్ని అండ్ శారీ ప్యానల్స్ వెస్ట్ని ఇలా కలిపేసి పూర్తిగా వెస్ట్ రౌండ్కి స్టిచ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం వేరే వేరేగా అండి లైనింగ్ని అండ్ శారీని సైడ్ స్టిచ్ కూడా చేసుకుని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలండి. అలాగే బాడీ పార్ట్లో నేను లైనింగ్ని అటాచ్ చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇలా మనం నెక్కి చిన్న బక్రం పీస్ని ఫ్రంట్ నెక్కి యాడ్ చేయాలి. అలాగే బ్యాక్ నెక్కి నేను రౌండ్ నెక్ ప్యాటర్న్ కట్ చేసుకుని రౌండ్ నెక్కి యాడ్ చేసుకుంటాను. సో అది కూడా మీకు చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఫ్రంట్ నెక్కి బక్రంని ఇలా తిప్పుకున్నాను. బ్యాక్కి తిప్పుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ మార్జిన్లో ఒక కుట్టు అనేది పైన వేసేసుకుంటానండి. దీనిపైన కొద్దిగా డిజైన్ అనేది పెంచడానికి నేను ఒక లేస్ని అటాచ్ చేస్తాను ఫ్రెండ్స్. సో లేస్ని అటాచ్ చేయడానికి ఫ్రంట్ పార్ట్లో చూడండి, నేను మిడిల్లో ఒక లైన్ డ్రా చేసుకుని అటు హాఫ్ ఇంచ్ అండ్ ఇటు హాఫ్ ఇంచ్లో ఒక చిన్న డిజైన్ అనేది ప్యాటర్న్ లాగా మార్క్ చేసుకున్నానండి. సో చూడండి, ఇలాగ నేను మార్క్ చేసుకుంటాను. దాని తర్వాత సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఫ్రంట్ నెక్కి లేస్ అనేది అటాచ్ చేస్తున్నాను. సో యాజ్ it is ఎలా అయితే నేను నెక్ ప్యాటర్న్ వేసానో దానిపైన నెక్ని నెక్ పైన నేను లేస్ని అటాచ్ చేస్తున్నాను. సో కార్నర్ దగ్గర నేను చిన్న ఫోల్డ్ పెట్టుకున్నానండి, ఇక్కడ లేస్ని పెట్టుకుని. సో ఇక్కడ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నాను నేను మార్కింగ్ పైనే లేస్ వచ్చేలాగా నేను ఇక్కడ చూసుకుంటున్నాను ఫ్రెండ్స్. కింద ఒక కోన్ షేప్లో నేను మార్క్ చేసుకున్నాను. సో ఆ కోన్ షేప్లోనే ఇలాగ ఇక్కడ నేను లేస్ని అటాచ్ చేసుకుంటాను. సో ఇలా మనం స్టిచ్ చేసుకుని మధ్యలో మనకి ఏదైతే గ్యాప్ ఉంది కదా అక్కడ మనం డిజైనర్ బటన్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడ బటన్స్ యాడ్ చేయడానికి మధ్యలో వన్ ఇంచ్ గ్యాప్ అనేది ఉంది.
నేను అటాచ్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా నేను ఒక స్టిచ్ చేసేసుకుంటున్నానండి. చేసుకున్న తర్వాత నెక్ని నేను సింపుల్ పట్టీని తిప్పుకొని ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు front neck, front shoulder and back షోల్డర్ని ఇక్కడ మనం అటాచ్ చేసుకోవాలి. సో ఇలాగ నేను ఫ్రంట్ షోల్డర్ అండ్ బ్యాక్ షోల్డర్ని అటాచ్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత స్లీవ్స్ నేను ఈ వీడియోలో చూపించట్లేదండి, సింపుల్ పఫ్ స్లీవ్స్ అండి దీనికి. సో మీకు puff sleeves cutting and stitching కావాలి అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో చెప్తే ఫ్రెండ్స్, నేను డీటెయిల్ వీడియో అనేది దానిపైన చేస్తాను. సో ఇప్పుడు చూడండి, షోల్డర్ అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్ పార్ట్లో నేను జాయిన్ చేసేసుకున్నాను. సో ఇక్కడ బాడీ పార్ట్ బాడీ పార్ట్ వెస్ట్ని అండ్ కింద ఫ్లేర్ వెస్ట్ని నేను పూర్తిగా రౌండ్గా జాయిన్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. సో జాయింట్ ఇలాగ మనం వెస్ట్ సైడ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని వెస్ట్ రౌండ్ చుట్టూ జాయింట్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రాక్ అనేది ఇలాగా ఉంటుందండి. ఫిట్టింగ్ చేయడానికి ఇంకా స్టిచ్చింగ్ అనేది చేయాలండి. సో ఇలా మనకి ఉంటుంది కదా ఫ్రాక్. సో దీన్ని నేను బ్యాక్కి తిప్పేసుకుంటున్నాను. తిప్పుకుని మనం సైడ్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నాను కదా నేను, ఆ మార్కింగ్ పైనే మనం మళ్ళీ ఇంకొకసారి మార్క్ చేసుకుని దానిపైన మనం స్టిచ్ చేసుకోవాలండి. సో సైడ్ ఫిట్టింగ్ మనం ఇలాగా చేసుకున్న తర్వాత స్లీవ్స్ని నేను జాయింట్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ ఫ్రాక్ది నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. సో ఫైనల్గా మీకు ఫ్రాక్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. సో చూడండి, ఫ్లేర్ అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే బాడీ పార్ట్కి అలాగే నేను పఫ్ స్లీవ్స్ అనేది వేసాను ఇక్కడ. సో పఫ్ స్లీవ్స్ మీరు కామెంట్ సెక్షన్లో అడిగితే నేను డీటెయిల్ వీడియో అనేది చేస్తాను ఫ్రెండ్స్. అలాగే నెక్కి ఒక సింపుల్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చిందండి. అలాగే నెక్కి నేను బటన్స్ అనేది యాడ్ చేశానండి బాడీ పార్ట్స్లో. సో చూడండి, ఇలాగా మనం చిన్న చిన్న బటన్స్ అనేది యాడ్ చేసుకుంటే ఇంకా లుక్ అనేది పెరుగుతుంది. సో చూసారు కదా, మీరు కూడా సింపుల్ శారీతో ఇలాగా చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఖర్చులో కూడా మీరు చాలా బ్యూటిఫుల్ long frock అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. మీరు అడిగితే నేను ఇంకో డీటెయిల్ వీడియో అనేది దీనిపైన చేస్తాను. సో మీకైతే ఫ్రాక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే మాత్రం
వీడియోని లైక్ చేసి మా ఛానల్లో కొత్తగా వచ్చుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే
కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే readymade style kurti cutting and stitching మీరు చూడాలి అనుకుంటే నా ప్రీవియస్ వీడియోస్ని మీరు చూడండి ఫ్రెండ్స్, చాలా మీకు ఐడియా అనేది వస్తుంది. అలాగే ఓల్డ్ సారీ రీయూస్తో నేను చాలా రకాల డిజైనర్ డ్రెస్సెస్ కూడా షేర్ చేశానండి నా ఛానల్లో. సో ఆ వీడియోస్ కూడా మీరు చూడండి ఫ్రెండ్స్. I hope మీకు అన్ని వీడియోస్ చాలా నచ్చుతాయి. Thank you for watching friends.